Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథములో ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6 నుండి 8 వచనాలలో యేసు మానవుడు కాదు, మానవుడయ్యాడు. ఎలాగూ ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడయుండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనిషి పోలికగా పుట్టి అనే మాటలు అక్కడ వ్రాయబడ్డాయి. యేసుక్రీస్తు మానవుడు కాదు, ఆయన సాక్షాత్తు దేవుడే, దేవుని స్వరూపం కలిగిన వాడు, దేవునితో సమానుడు. అలాంటి గొప్ప దేవుడు మానవావతారం ధరించి దేవుడయ్యాడు. అంతేకాదు, యేసుక్రీస్తు 7 మెట్లు క్రిందకి దిగొచ్చాడు నీకోసం, నా కోసం. ఎవరైనా స్థాయిని పెంచుకోవడానికి ఇష్టపడతారు కానీ స్థాయిని తగ్గించుకోవడానికి ఎవరైనా ఇష్టపడతారా? కానీ యేసయ్య అలా కాదు. నీ కొరకు నా కొరకు ఎన్ని మెట్లు దిగొచ్చాడో మీరు చదివారు ఆ మాటల్లో. మనుషులు పోలికగా పుట్టాడట. మనుషుల్లోనే మరలా యజమానులు దాసులు ఉంటారు. కనుక ఆయన ఈ లోకంలో ఒక దాసుని స్వరూపం ధరించుకున్నాడు నీ కొరకే. తనను తాను రిక్తునిగా చేసుకున్నాడు, ఏమీ లేనివాడిగా మన కోసమే. సిలువ మరణం పొందాడు మన కోసమే. విధేయత చూపించాడు నీ కోసం నా కోసం. తనను తాను తగ్గించుకున్నాడు మనందరి కోసం. ప్రియ దేవుని బిడలారా, యేసు నేల కోరిన నింగినేస్తం. ఈ నేలకు రావాలని సహజంగా భూమి మీద నుండి చంద్రమండలానికి వెళ్ళారనుకోండి, ఎవరైనా చాలా గొప్పగా చెప్పుకుంటారు, నేను పైకి వెళ్ళాను అని. కానీ యేసయ్య పైనున్నవాడు క్రిందకు వచ్చాడు. ఆయన నీ కొరకు తగ్గించుకున్నాడు. యేసయ్యలాగా తగ్గించుకున్న అంతగా అంత దీనస్థితి, అంత హీనస్థితి ఎవ్వరికీ ఉండకపోవచ్చేమో. ఆయన హెచ్చింపబడినంత ఉన్నత స్థితికి ఎవ్వరు హెచ్చించబడలేరు. ఆయన స్థాయికి ఎవ్వరు ఆయన స్థాయిలో ఉండలేరు. ప్రియ దేవుని బిడలారా, యేసుక్రీస్తు విధేయత పాఠశాలలో మనం నేర్చుకోవాల్సిన పారమార్థిక పాఠాలు ఎన్నో ఉన్నాయి. దేవుడు ఎందుకు మానవుడయ్యాడు? మానవులను దేవుని పిల్లలుగా చేయడానికి. మనుషులు దేవుడుగా మారుతున్న ఈ రోజుల్లో దేవుడే మానవుడిగా ఈ లోకానికి రావటం మనందరి కొరకు అని గమనించండి. ఆయన మానవుడు కాదు. యేసుక్రీస్తు నరుడే కదండి, మానవుడే కదండి అంటారు. మానవుడు కాదు, ఆయన దేవుడు. కానీ మానవాకారం ధరించుకొని ఈ లోకానికి నా కోసం నీ కోసం వచ్చి ఒక దాసుడిగా ఒక రిక్తుడుగా ఈ లోకంలో తనను తాను తగ్గించుకున్నాడు. మనమైతే ప్రభు కోసం తగ్గించుకోలేం, కానీ మన కొరకు ఆయన ఎంత తగ్గించుకున్నాడో ఈ ఉదయకాలమందు ఆలోచించి మీరు కూడా యేసయ్యలాగా ఆ స్కూల్లో, విధేయత అనే స్కూల్లోకి రావాల్సిందిగా ప్రభు కోరుకుంటున్నారు. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, ఈ ఉదయకాలమును బట్టి మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. మీరెంతైనా గొప్ప దేవుడివి, మాకు దొరికినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మిమ్మల్ని తెలుసుకోకపోతే మా కుటుంబాలు, మేము ఎంత నాయనా ప్రభువా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఆశీర్వాదానికి, దేవుని రాజ్యానికి దూరం అయ్యేవాళ్ళము. నిజంగా మాకు దొరికినందుకు నాయన ఎంతైనా ప్రభువా మిమ్మల్ని స్తుతించవలసిన వారమై ఉన్నాం. నా కొరకు, మా కొరకు, ఈ లోకాని కోసం మీరు దేవుడయ్యుండి మీరున్న స్థితిని తగ్గించుకొని ఈ లోకానికి దీనాతి దీనుడిగా, దాసుడిగా ప్రభువా సిలువ మరణానికి కూడా మరి హేళనగా మాట్లాడించుకోవడానికి కూడా వెనకాడకుండా మమ్మల్ని ప్రేమించారు. మీ గొప్ప విధేయతను బట్టి మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. దేవుడు ఉండి మా కొరకు మానవుడిగా ప్రభువా ఆకారం ధరించుకున్నందుకై స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. అలాగే మాకు కూడా గొప్ప విధేయత నేర్పించమని ప్రార్థిస్తున్నాం. ఈ ఉదయకాలమందు ఈ మాటల ద్వారా ప్రభువా మీ శక్తి, మీ కృప అందరికీ అర్థం కావాలని ప్రార్థిస్తున్నాం. ఇంకా మీ ప్రేమను అర్థం చేసుకోగలిగిన పౌలు చెప్పినట్లుగా మీ ప్రేమ లోతు ఎంతుందో, మీ ప్రేమలో ఎత్తెంతుందో, వెడల్పు ఎంతుందో, ఇంకా నువ్వు మాకు అనేకమైన ప్రభు విషయాలు మీ గురించి, మీ ప్రేమ గురించి తెలుసుకునే కృపను, భాగ్యాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమెల్లా కూడా ప్రభు మీరు కాచి కాపాడి వారి వారి కుటుంబాలలో ఏ సమస్యలు అయితే ఉన్నాయో, మేము వారి కొరకు ఏ విషయాలైతే ప్రార్థిస్తున్నామో ఆ కుటుంబాలలో ప్రతి బంధకాలన్నీ కూడా మీరు విడిపించమని ప్రార్థిస్తున్నాం. అలాగే ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, అలాగే బాప్టిజం పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా ప్రత్యేకంగా దీవించి దైవాశీర్వాదాలతో నింపి మీ నామమునకే మహిమ తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరికీ ఉదయకాలమందు.